Hi everyone, this is Shanti. Welcome back to our channel SanthiVikram. గురువారం ఈవినింగ్ నుంచి ఈ వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడే హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుందామని హీట్ చేస్తున్నా. కాస్త మెంతులు కరివేపాకు వేసి హీట్ చేస్తాను, అదే తలకు పెట్టుకుంటానన్నమాట. అయితే ఈ ఆయిల్ వచ్చేసి నేను ఆంధ్ర నుంచి తెచ్చుకుంటా, అత్తయ్య వాళ్ళు నాకు ఇస్తారు, అక్కడి నుంచే తెచ్చుకుంటాను. Because మాకు కొబ్బరి తోటలు ఉండడం వల్ల ఓన్గా పట్టిస్తారు. ఆ ఆయిల్నే నేను ఎక్కువ వాడతాను, ఇంకెక్కడా కొనుక్కోను. మను పుట్టిన కాడి నుంచి హెయిర్ ఎక్కువగా ఊడిపోతుంది, సో అందుకని ఎక్కువ కేర్ తీసుకున్నా. ఇంకా మంచిగా హెయిర్ అప్ హెయిర్కి ఆయిల్ అప్లై చేసేసి ఇలా జడ వేసేసుకున్నా, because bedsheets ఏమీ ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి. సో ఇది వచ్చేసి శని శనివారం మార్నింగ్ అనమాట. మొక్కల్ని కొంచెం ఎండలో పెడదామని. నాకు డైరెక్ట్గా సన్లైట్ ఉండదండి, ఫ్యూ అవర్స్ మాత్రమే ఉంటుంది. అది మార్నింగ్ ఈవినింగు, ఎర్లీ మార్నింగ్ కూడా కాదు, కాస్త నైన్ అవ్వాలి. ఆ టైంలో మాత్రమే ఎండ కాస్త పడుతుంది. Because నా బాల్కనీ పడమట వైపు లేదు, తూర్పు వైపు లేదు. సో ఈ ఫ్యూ అవర్స్ మొక్కలకి ఎండ సరిపోద్ది, అందుకే ఇంట్లో నుంచి తీసుకొచ్చి మొక్కల్ని బయట పెడుతున్నా. ఇక్కడ వచ్చేసి బెడ్షీట్స్ చేంజ్ చేస్తున్నా, వన్ వీక్కి ఒకసారి చేంజ్ చేస్తాను. సో ఈరోజు చేంజ్ చేస్తున్నా because evening పూజ చేసుకుందామని. సో నా బెడ్కి లోపల ఈ కవర్ ఉంటుంది. సో ఇది వాటర్ పడినా సరే బెడ్ తడవకుండా ఉంటుంది. నాకు చిన్న పాప కదా, అందుకనేసి ఈ కవర్స్ నా దగ్గర రెండే ఉన్నాయి. ఒకటి వాషింగ్ వేసినప్పుడు ఒకటి వేస్తూ ఉంటాను. సో ప్రస్తుతానికైతే అది చేంజ్ చేయడం లేదు, ఎందుకంటే అది లాస్ట్ వీకే వేసాను అందుకనేసి. ఈ బ్లూ కలర్ బెడ్షీట్ అయితే ఆన్లైన్లో తీసుకున్నాను, క్వాలిటీ అస్సలే బాగోదు, కానీ పడేయడం ఇష్టం లేక ఇంకా స్టిల్ వాడుతున్నాను. చాలా రోజులైపోయింది దీన్ని వేసి, అందుకే కబోర్డ్లో చూశాను, వేయాలనిపించి వేస్తున్నాను ఇక్కడ. కానీ కలర్ అయితే చాలా బాగుంటుంది.
ఆన్లైన్లో ఎంతకు తీసుకున్నానో గుర్తులేదు కానీ క్వాలిటీ అస్సలే బాగోదు. కాస్త సిల్క్ మిక్స్ అయ్యి ఉంది, అందుకే బాగోదు. ఫుల్ కాటన్ అయితే కాదు. నా బెడ్ మీద నాలుగు పిల్లోస్ పెట్టుకుంటాను. సో మను పడుకునేటప్పుడు తనకి ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది అనేసి సో రెండు పిల్లోస్ని ఇలా కాంబినేషన్తో సెట్ చేసుకుంటాను. ఇవాళ బ్లూ అండ్ వైట్ కాంబినేషన్తో సెట్ చేసుకున్నా. ఈరోజు అయితే చాలా ఎండ ఉంది. టూ డేస్ నుంచి ఎండ లేదు, మళ్ళీ ఈరోజే చూస్తున్నాను. ఏమైనా ఎండలో పెట్టాలంటే ఈ విండో దగ్గరే ఎండ పెడతాను, because బాగా ఎండ వస్తుంది. కొబ్బరికాయ ముక్కలు కూడా ఇక్కడే ఎండబెడతాను. దీనివల్ల నాకేమీ యూజ్ ఉండదు. దీన్ని ఎక్కడ బెంగళూరులోకి తీసుకెళ్ళి ఎక్కడ ఆడించుకుంటాను, కానీ పడేయడానికి సాటిస్ పడేయడానికి మనసు ఒప్పక ఇలా ఎండలో పెడుతూ ఉంటాను. బాగా ఎక్కువైపోయినప్పుడు ఎప్పుడైనా అమ్మ వాళ్ళు వస్తే అమ్మ వాళ్ళకి ఇచ్చేస్తాను. అమ్మ వాళ్ళు తీసుకెళ్ళి కొబ్బ కొబ్బరి నూనె తీసుకుంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్. మార్నింగ్ మా హస్బెండ్ బాక్స్ పుచ్చుకెళ్ళలేదు, తనకి ఏదో అర్జెంట్ మీటింగ్ ఉందని పొద్దున్నే వెళ్ళిపోయారు. త్వరగా వెళ్ళిపోవడం వల్ల బాక్స్ అవ్వలేదు, తను అలాగే వెళ్ళిపోయారు. అందుకే ఈవినింగ్ వచ్చేసరికి తనకు నచ్చినవి చేద్దామని కాస్త మీల్ హెవీగానే చేస్తున్నా. డిన్నర్కి ఇంత హెవీగా అవసరం లేదు. హెవీగా అని అంటే ఇక్కడ పప్పుచారును అరటికాయ ఫ్రై, ఈ రెండు మా హస్బెండ్కి ఇష్టమైన కర్రీసు, అవే చేస్తున్నా. సో ఈవినింగ్ రెండు కర్రీస్ అంటే మిగిలిపోతే మార్నింగే వేస్ట్ అయిపోతాయి కదా, అందుకని ఇప్పుడు నేను ఈవినింగ్ ఇలా చేయను. కానీ మనసులో మార్నింగ్ వంట చేయలేదు కదా, ఆ గిల్టీనెస్ పోగొట్టేసుకుందామనేసి ఇలాగా తనకు నచ్చినవి చేసేస్తున్నాయి. ఇక్కడ వీక్కి ఒక్కసారైనా సాంబార్ కానీ ఏదో ఒకటి పెట్టుకుంటానండి. అలా పెట్టుకునేటప్పుడు లెఫ్ట్ ఓవర్ కర్రీ కూరగాయలు ఏమన్నా ఉంటే అవి రెండు రెండు చొప్పున తీసి దాచుకుంటాను. ఎందుకంటే కంపల్సరీ ఆ వీక్లో సాంబార్ చేస్తాను కాబట్టి వాటికి యూజ్ అవుతాయని. ఇక్కడ నా దగ్గర ఒక నాలుగు ములక్కాయ ముక్కలు ఉన్నాయి. కాయ కాదు, ఫుల్ కాయ లేదు, ముక్కలు సాంబార్లో కనేసి దాచాను. సో అలాగా పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఇవి కాకుండా రెండు బెండకాయలు కూడా ఈ కర్రీస్ చేసినప్పుడే ఇవి సెపరేట్గా రెండు తీసేసుకుంటా, సాంబార్లోకి యూజ్ అవుతాయని. ప్రతిసారి సాంబార్ పెట్టినప్పుడల్లా నేను ఇలాగే ఉంచుకుంటా, ఇలాగే సాంబార్ చేస్తాను. ఎక్కువ వెజ్జెస్ వేయడం కూడా మా హస్బెండ్ ఇష్టపడరు, అందుకని చాలా తక్కువే వేస్తాను.
ఇది ఒక పక్కన మరుగుతూ ఉంటుంది, ఇంకో పక్కన అరటికాయ ఫ్రై చేసేస్తా. సో అరటికాయలు ఉడకబెడతాను. అది ఎక్కువ ఉడకబెట్టనండి, కాస్త ఉడికినవి అన్నట్టుగానే ఉడకబెడతా. అలా అయితేనే మా హస్బెండ్ ఇష్టపడతారు. వాటిని ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుంటాను, ఎందుకంటే ఇవి వేపేటప్పుడు ఇరగకుండా ఉంటాయి. సో నాకు ఆ టేస్ట్ బాగా నచ్చుద్ది. ఓ పక్కన కాఫీ తాగుతూ వంట చేసుకుంటున్నా, ఎందుకంటే బయట వర్షం పడుతుంది అందుకనేసి. హైదరాబాద్ వెళ్ళిపోతామనేసి చాలా తక్కువ ఆయిల్ తెచ్చుకున్నాను. ఆ ఆయిల్ అయిపోయింది, మళ్ళీ తెచ్చుకున్నాను. కాస్త హైదరాబాద్ వెళ్ళడానికి లేట్ అవుతుందండి. విక్రమ్ గారికి ఏదో వర్క్ ఉండడం వల్ల, మా హస్బెండ్కి ఏదో వర్క్ ఉండడం వల్ల ఇంకా ఇక్కడే ఇంకొక ట్వంటీ డేస్ కంటిన్యూ అవ్వాల్సి వస్తుంది. విక్రమ్ గారు టీమ్ టీమ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లీవ్లో ఉన్నారు. వాళ్ళకి వర్క్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాతే మేము హైదరాబాద్ వెళ్ళాలి. సో ఈ పాటికి మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయి ఉండి ఉండాలి, కానీ ఇంకో ట్వంటీ డేస్ లేట్ అవుతుంది. ఆగస్టు స్టార్టింగ్లో అలా వెళ్తామండి ఇంకా హైదరాబాద్కి. టికెట్లు బుక్ చేసేసుకున్నాం, ఇల్లు చూసేసాం, అక్కడ పాలు పొంగించేసుకున్నాం. ఇక్కడ ఈ హౌస్ ఓనర్ కూడా ఇల్లు వెకేట్ చేసేస్తున్నామని చెప్పేసాము. అన్నీ చేసేసుకున్నాం, నో బ్రోకర్ వాళ్ళతో కూడా మాట్లాడేసుకున్నాం. అయినా సరే ఇదే అంటారు కదా, మనం అనుకుంటే ఒకటే అయ్యేది ఒకటే అని. సో మొత్తం అన్నీ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చినాయి. అన్నీ క్యాన్సిల్ చేసుకుని ఇంకో ట్వంటీ డేస్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం. ఓ ఫిఫ్టీన్ డేస్లో వెళ్ళిపోతున్నాం కదా అని ఏమీ క్లీన్ చేసుకోవడం గట్టా మానేశాను. ఎంతవరకు అవసరమో అంతవరకే క్లీన్ చేసుకునేదాన్ని. ఇప్పుడు మళ్ళీ క్లీనింగ్ మొదలు పెట్టుకున్నా, ఇంకో ట్వంటీ డేస్ ఉంది కదా అని. సో ఇక్కడ వచ్చేసి ఫ్రై ఫ్రై అయిపోయింది. జస్ట్ తాలింపు, ఉప్పు, కారం, పసుపు అంతేనండి ఫ్రై. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి వేయను, because మా హస్బెండ్ ఇష్టపడరు. ఇంకో పక్కన పప్పుచారు కూడా అయిపోయింది, దానికి కూడా తాలింపు పెట్టేస్తున్నాయి. ఇక్కడ వర్షం పడుతుందని మధ్య మధ్యలో బయటికి వెళ్ళి చూసి వస్తున్నా. మా హస్బెండ్ కూడా వచ్చేసారు. రెండు బాగా వచ్చినాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో సెవెన్ లోపుని ఈ మధ్యన భోజనం చేసేస్తున్నాము. ఒక టెన్ డేస్ నుంచి అదే కంటిన్యూ చేస్తాము. అలాగే సెవెన్ లోపు భోజనం చేసేసాం.
వారాహీదేవి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. నాకు నవరాత్రులు మొత్తం చేయడం కుదరదు, కానీ ఒక్కరోజైనా చేసుకుందామనేసి ఇక్కడ ఒకరోజు పూజ చేసుకున్నాను. ఇది శుక్రవారం సాయంత్రం చేసుకున్న ఈ పూజ. నా దగ్గర పటం లేదు, సో పసుపు దేవతని చేసుకుని ఇంకా పూజ చేసుకున్నా. బయట వచ్చేసి బియ్యం పిండితో ఇలాగ ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ వాకింగ్కి వెళ్తున్నాం, నేను మా హస్బెండ్ మా పాపని తీసుకుని. ఆల్మోస్ట్ భోజనం అయిన తర్వాతే వెళ్తామండి. తినిన తర్వాత ఒక వంద అడుగులు వేస్తే మంచిదని అంటారు కదా. వారాహి పూజలు జరుగుతున్నాయి కదా, ఇక్కడ రోజు తులసమ్మకి దీపం పెడుతున్నారు కమ్యూనిటీలో.
ఇక్కడ వచ్చేసి నా కప్స్ కలెక్షన్ చూపిస్తున్నా. ఇప్పుడు ఏవైతే చూపిస్తున్న కప్స్ నా దగ్గర సిక్స్ పీసెస్ ఉండాలి. రైట్ now five pieces మాత్రమే ఉన్నాయి, ఒకటి బ్రేక్ అయింది. కప్స్ తీసుకున్నాను అన్నాను కదా, తీసుకోవడానికి గల కారణాలు ఇవే. అక్కడ సిమెంట్ కలర్ కప్స్ కనిపిస్తున్నాయి కదా, గ్రే కలరు, అవి రెండు నాకు మా హస్బెండ్ కోసం అనేసి తీసుకున్నా. రెండే రెండు పీసెస్ తీసుకున్నాను. అవి ఫార్టీ నైన్ రూపీస్ పడింది. సిక్స్టీ రూపీస్కి నాకు ఫార్టీ నైన్కి వచ్చింది. ఇది లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నా. ఇక్కడ ఏదైతే మగ్గు కనిపిస్తుందో అది విక్రమ్ గారు ఆఫీస్లో గిఫ్ట్ పర్పస్ ఇచ్చారు అది. సో ఇంకో రెండు స్టీల్ కప్స్ కూడా ఉన్నాయి. అంతే. నాకు ఎవరైనా గెస్ట్లు ఎవరైనా వస్తే కప్స్ చాలా తక్కువ ఉన్నాయండి, అందుకని కప్స్ సెట్ తీసుకోవాల్సి వచ్చింది. That ninety nine rupees కదా, చాలా బాగుంది కలెక్షను, అందుకని తీసుకున్నా.
బాగా అవసరం కాబట్టి తీసుకున్నా, అదర్వైజ్ తీసుకునేదాన్నే కాదు. ఈ కప్స్ నాకు సరిపోతే ఇంకా అస్సలే కప్స్ కొనండి. ఇవే లాస్ట్. ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ రూపంలో చెప్పండి. చాలామంది మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much అండి. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.